పూర్తి కాదు అనుకున్న పోలవరం ప్రాజెక్టును పరుగులు పెట్టిస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వరదల్లోనూ పోలవరం పనులు ఆగకుండా ముందస్తు ఏర్పాట్లు చేశామన్నారు. 2027 చివరి నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేలా పనులు జరుగుతున్నాయని తెలిపారు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం మోటార్లు ఆన్ చేసిన మంత్రి నిమ్మల గోదావరికి జలహారతి ఇచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 1.5 లక్షల ఎకరాలకు ఈ పథకం ద్వారా సాగునీరు అందుతుందన్నారు. అంతకుముందు పట్టిసీమ, తాడిపూడి ఎత్తిపోతల మోటార్లు ఆన్ చేసిన మంత్రి నీరు విడుదల చేశారు.
పోలవరం ప్రాజెక్టును మరి సందర్శించుకుంటూ రావడం జరిగింది. ఆ రోజు 72% పూర్తి చేసాం 19కి. మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కేవలం 2% మాత్రమే చేసి, మరి ఆ 2% అంటే కాగితాల మీద చూపిస్తున్నారు కానీ వాస్తవంగా చూస్తే 20-30% పోలవరం వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, పోలవరం విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి, డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైనటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్సీపీ పాలనలో. మరి మొన్న జనవరిలో ప్రారంభించాం డయాఫ్రమ్ వాల్, 106 ప్యానెల్స్ విజయవంతంగా ఈ రోజుకి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. 365 మీటర్లు ఇప్పటికీ డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ పూర్తయిన 365 మీటర్లు కూడా డెప్త్ 90 నుంచి 100 మీటర్లు డెప్త్కి వెళ్ళేటువంటి విధంగా, అంటే అత్యంత క్లిష్టమైనటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏదైతే ఉందో అది వేసవి కాలంలోనే మరి మొన్న చేసినటువంటి పరిస్థితి. అంటే వర్షాకాలంలో, వరద కాలంలో కూడా పనులు నిలుపు చేయకుండా ముందు చూపుతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు యొక్క ఇచ్చిన లక్ష్యం మేరకు ఈవేళ డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పనులు పరిగెడుతూ పరిగెడుతూ పనిచేస్తూ ఉన్నామని అంటే పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి అదే ఒక ఉదాహరణ పోలవరం ప్రాజెక్ట్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఉమ్మడి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాలు కూడా మరింత సుభిక్షంగా ఉండేటువంటి విధంగా ఆ గేట్లు, లాకులు అది కూడా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం.